Chandu kitchen talks. ఈరోజు onion పకోడీ వేస్తానా, రండి వచ్చేయండి. Onion pakodi so nice, very tasty అండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చారు, ఏదో ఒకటి స్నాక్స్ ఉండాలా కంపల్సరీ, అందుకు onion పకోడీ వేస్తానండి. ఏం లేదు, శనగపిండి, ఉప్పు, salt plus soda, cooking soda, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నానండి.
Baking soda.
భలే ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. చూడండి, గోల్డ్ కలర్ లేక వచ్చేసిన ఇప్పుడు తీసేసుకున్నాం. చాలా బాగుంటాయి అసలు. ఈవినింగ్ స్నాక్ బాగుంటుందండి ఇది. మనం ఎట్లా ఫాస్ట్ ఫుడ్ తెచ్చిలేము హండ్రెడ్ టూ హండ్రెడ్స్ పెట్టి. ఇదైతే మనకు ఇదైతే మనకు ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది శనగపిండి. ఎట్లా కొంచెం ఓపిక చేసేసుకొని చేసేసినామంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోతాయండి. సింపుల్. ఫాస్ట్ ఫుడ్ కొనాలన్నా కూడా చాలా కాస్ట్ ఉంది కదండి. ఎంత లేదన్నా కావాలన్నా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అవుతుంది.
ఆ.
హాయ్, ఇక్కడ చూడండి, సైడ్ ఇలా ఈవినింగ్ టైంలో ఇలా కూర్చొని బయట కూర్చొని తింటే ఉంటుంది. స్టాప్ చేసేసాను. ఈవినింగ్ టైంలో ఇలా బయట కూర్చొని ఈవినింగ్ టైంలో ఇట్లా బయట కూర్చొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి అసలు. చూడండి, దీంట్లోకి కొంచెం పప్పుల పొడి అండి, సూపర్గా ఉంటుంది అసలు. చూడండి, మీరే ట్రై చేసి, వెరీ టేస్టీ.